Hi viewers, పూణేలో కార్ యాక్సిడెంట్లో ఇద్దరు చనిపోయారు కదా, Anis Awadhiya and Ashwini Costa. So Anish and Ashwini వీరు ఆ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నారు? వీరు కూడా వీడెవడైతే ఉన్నాడో వికాస్ అగర్వాల్, వేదాంత్ అగర్వాల్, రైట్. ఈ వేదాంత్ అగర్వాల్ ఎవడైతే యాక్సిడెంట్ చేశాడో వాడు వీళ్ళు ఒకే పబ్ నుంచి వస్తున్నారా? పబ్లో ఏమైనా గొడవ అయిందా? కొంతమంది అంటే ఒకళ్ళిద్దరు డౌట్స్ రైజ్ చేశారు. నాకు కూడా కొంచెం మేబీ అనిపించింది, చెక్ చేశాను. వీడు ఎవడైతే ఉన్నాడో గుద్దినోడు, ఫస్ట్ థింగ్ వాడు వయసు 17 సంవత్సరాల 8 నెలలు. రీసెంట్ టైమ్స్లో సుప్రీంకోర్టుకు సంబంధించి కూడా రిటైర్డ్ జడ్జిలు ఒక మాట అన్నారు, జడ్జిల మీద కూడా రాజకీయపరమైన ఒత్తిళ్ళు ఉంటాయి అండ్ బయట నుంచి కొంచెం బలంగా ఉన్నటువంటి వాళ్ళు ఒత్తిళ్ళు చేస్తారు అని చెప్పేసి. ఎలా? తీర్పుల విషయం. ఇక్కడ 17 సంవత్సరాలు 8 నెలలు ఉన్నాయి వీడికి, ఇద్దరిని చంపాడు, అర్ధరాత్రి తప్పదాకా వస్తున్నాడు, కారు వేగం కూడా 200 కిలోమీటర్ల వేగం, నైట్ కాబట్టి చెప్పండి, పగలగానే కొన్ని వందల మంది చనిపోయారు వీడి దెబ్బకి. దయచేసి వాడిని మా కస్టడీకి అప్పచెప్పండి, జువైనల్ హోమ్లో ఉంచొద్దు అండ్ వారిని మీరు మైనర్గా పరిగణించవద్దు, మేజర్గా పరిగణించండి, అడల్ట్గా పరిగణించండి అని చెప్పేసి పోలీసులు అడిగితే ఆ జువైనల్ జస్టిస్ కోర్టు ఏదో ఉంటుంది కదా పిల్లలకు సంబంధించి, వాళ్ళు అబ్బే అలా వద్దులే పిల్లోడు బై 300 పదాలతో ఒక ఎస్సే రాసి మాకు ఏందా ఎస్సే, రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది ఏంటి. ఇంకోటి అయ్యో ఆ పరవాడ దగ్గర ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంది, పోలీసు ఉన్నారే వాళ్ళతో కలిసి ట్రాఫిక్ డ్యూటీ చేయి, ఇది వాళ్ళు చెప్పింది. బెయిల్ ఇచ్చారు. తీరా వాళ్ళయ్యను బాధ్యుని చేస్తూ వాడు పారిపోతా ఉంటే వాడిని పట్టుకొచ్చారు. ఎలా పారిపోయాడు ఏంటంటే మనం చెప్పాం కదా, పూణే నుంచి ముంబై, ముంబై నుంచి గోవా, అలా వాళ్ళ డ్రైవర్ని ఇతను ఈ మధ్యలో వేరే చోటకి వెళ్దాం ట్రై చేశారు. మొత్తం పట్టుకున్నారు, తీసుకొచ్చారు, జడ్జి ముందు ప్రవేశపెట్టారు, జైల్లో పెట్టండి అన్నారు, రిమాండ్ విధించారు. సరే, కేసు ఇంకా నడుస్తుంది. ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటి, రెండు విషయాలు ఇక్కడ. ఫస్ట్ థింగ్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అనీష్ అండ్ అశ్విని, వాళ్ళు మందు తాగారా లేదా, అండ్ వాళ్ళు ఈ గుద్దునోడు ఎవడైతే ఉన్నాడు కార్లు వాడు అందరూ కూడా ఒకే చోట అస్సలు కాదండి.
క్లియర్గా వాడు 90 నిమిషాలలో 48,000 రూపాయలు ఖర్చు పెట్టాడే. ఆ పబ్బు ఆ దరిద్రం వేరు, వీళ్ళది వేరు. వీళ్ళది ఏంటంటే వీళ్ళిద్దరు కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, ఇద్దరు వయసు కూడా 24 సంవత్సరాలు. ఇందులో పాపం అశ్విని వాళ్ళ అమ్మ చెప్తుంది, టికెట్లు కూడా బుక్ చేసుకున్నాడు, రేపు జూన్ 8వ తారీఖున అమ్మ ఇంటికి వస్తున్నా, నాన్నకి సర్ప్రైజ్ ఇస్తున్నా, నువ్వు నాన్నకి చెప్పమా, నేను నీకు చెప్తున్నాను అని చెప్పేసి అందంట. వాళ్ళ నాన్నకి సర్ప్రైజ్, టికెట్లు కూడా బుక్ చేస్తున్నాను, నీకు చెప్తున్నానమ్మా, నేను వస్తున్నా, సంతోషం బిడ్డ రా. కమింగ్ టు ఈ పిల్ల, ఇతను అనీష్ పాపం మీద కొంచెం ఫైనాన్షియల్గా వీక్గా ఉంది. 1.5 ఇయర్ నుంచి ఇతను జాబ్ చేస్తూ ఉన్నాడు. ఈ ఆమెది అశ్వినిది వచ్చేటప్పటికేమో మధ్యప్రదేశ్లో jabalpur, ఇతనిది వచ్చేసి మధ్యప్రదేశ్లో pali అనే చిన్నపాటి పట్టణం. ఇతను అనీష్కి సంబంధించి పాపం ఫ్యామిలీలో ఇతను ఇప్పుడు 1.5 ఇయర్ నుంచి జాబ్ చేస్తున్నాడు, కొంచెం ఫైనాన్షియల్గా ఇతను సపోర్ట్గా ఉన్నాడు. వాళ్ళ నాన్న చిన్నపాటి ప్రింటింగ్ ప్రెస్. ఇప్పుడు అతనే చనిపోయాడు. ఇంతవరకు ప్రభుత్వం కానీ పునః గుద్దునుడి యొక్క అబ్బ కానీ ఎవడు కూడా ఇదిగో ఇంత పరిహారం అందిస్తున్నామని ఎవడో చెప్పలే. కోర్టులో జడ్జిలు చెప్పలే, ఏది ఒక ఎస్ఐ రాసిపోయా మాకు అని బెయిల్ ఇచ్చారే వాళ్ళు చెప్పలే. ఇందాక స్టార్టింగ్ అన్నానే ఆ జడ్జిల మీద తీర్పుల మీద ప్రభావం చూపిస్తాను. అలా ఇక్కడ మరి ఏం ప్రభావితం చూపింది ఏంటో మరి వాళ్ళని ఖచ్చితంగా పైకోర్టు ఈ విషయంలో ఈ జడ్జిని తీర్పిచ్చిన జడ్జి మీద విచారణ జరపాలని అయితే కోరుకుంటూ ఉన్నా, మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ మనం బీజేపీకి సంబంధించి అనుకున్నాం, దేవేంద్ర ఫడ్నవీస్ ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి బీజేపీ, అతను వచ్చి అంటున్నాడు, అరే అసలు ఇదేంట్రా నాయన, వాడు 17 సంవత్సరాలు 8 నెలలు ఉన్నాయి, యాక్సిడెంట్ చేశాడు మిడ్ నైట్, వాడికి బెయిల్ ఇవ్వటం ఏంటి, వద్దు వద్దు మీరు పైకోర్టుకి అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి అతను చెప్తున్నాడు. పూణే పోలీస్ కమిషనర్ కూడా అదే చెప్తున్నాడు, మేము పైకోర్టుకు వెళ్తాం, ఎట్టి పరిస్థితులు కూడా ఈయన వదిలేదు లేదు ఈ పిల్లోడిని అని చెప్పేసి, పిల్లోడు కాదు ఆ పనికి మళ్ళీ ఎదవని వదిలేదు లేదు అంటున్నారు. తప్పించుకొని చూసినట్టు వాళ్ళ నాన్నే లోపలేశారు. అండ్ మహారాష్ట్రలో 20 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వాళ్ళు మద్యం సేవించకూడదట, అండ్ అక్కడ అమ్మకూడదట అసలు. బట్ వాడు 2 చోట్ల తాగాడు, సో ఆ 2 యజమానుల్ని లోపలేశారు. ఇప్పుడు జైల్లో ముగ్గురు ఉన్నారు. వీడికి ఎవరైతే మందు పోసిన ఆ బార్ యజమానులు ఉన్నారో వాళ్ళిద్దరూ అండ్ వీళ్ళ అయ్య కారు ఇచ్చాడు కదా porsche car వాడు, వీళ్ళు ముగ్గురు లోపల ఉన్నారు. ఈ ఎదవ అనకూడదు కానీ చెత్త నాకుడు మాత్రం బయట ఉన్నాడు. అండ్ చనిపోయిన ఇద్దరికి సంబంధించి వాళ్ళ కుటుంబాలకు సంబంధించి పాపం వాళ్ళ బాధ బాధ కాదు, ఘోరం అనమాట. ఎందుకంటే చనిపోయిన అనీష్ అనే అతనే కుటుంబానికి ఆధారం ఫైనాన్షియల్గా. అండ్ ఈ అమ్మాయి ఎంతో గారాబం పెంచుకున్నారు, అండ్ ఈ అమ్మాయి ఎంతో ప్రేమ. అండ్ వీళ్ళు ఆ రోజు వెళ్ళిన పార్టీ ఏంటో తెలుసా, వాళ్ళంతా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కదా, వీకెండ్లో వాళ్ళంతా కలగలిపి ఒక చిన్న గెట్ టుగెదర్ అంట. గెట్ టుగెదర్ సరదా కబుర్లు, డిన్నర్ ఎన్ని అయిపోయినాయి, దానికి వస్తున్నారు అంతే. కొంచెం లేట్ అయి ఉండొచ్చు కబుర్లు చెప్పుకుంటూ. అది జరిగింది. వాళ్ళు మందు తాగారా లేదా పోస్ట్ మార్టంలో తేలాల్సి ఉంటుంది. వాళ్ళ వేళ వాళ్ళు వెళ్తున్నారు. ఈ చెత్త నా కొడుకు వెనకాల నుంచి వచ్చి అంత ఫాస్ట్ మీద కొట్టారు కాబట్టి వాళ్ళు చనిపోయారు పాపం.
మధ్యలో ఎప్పుడైనా పదాలు బూతులు వస్తే వేరే విధంగా అనుకోద్దండి, బూతులు కాదు, బాధ అంతే. సో కంక్లూడ్ చేస్తున్నా, వాళ్ళు ఆడు కలిసి ఎక్కడ మందు తాగింది లేదు, ఇద్దరు పరిచయాలు. అండ్ బైక్ మీద వస్తున్నటువంటి ఈ అనీష్ అండ్ అశ్విని వీళ్ళు తాగలేరు. అండ్ వీళ్ళు ఒక చిన్న గెట్ టుగెదర్ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలగలిపి అక్కడ డిన్నర్కి వెళ్ళేసి అప్పుడు వస్తూ ఉన్నారు. వీళ్ళయ్య పట్టుబడ్డాడు, ఎవడు గుద్దినోడాలు అయ్యా జైల్లో ఉన్నాడు. వీడికి బెయిల్ ఇచ్చిందానికి సంబంధించి పోలీసులు అయితే మేము వదిలేదు, మేము పైకోర్టుకి వెళ్తా ఉంటున్నారు. మేము ఖచ్చితంగా పైకోర్టుకి వెళ్ళాలి. ఆ పైకోర్టు ఈ జువైనల్లో ఎవడైతే వీడు వద్దు బెయిల్ ఇచ్చారో వాళ్ళ మేము విచారణ జరిపి ఎక్కడన్నా ఏదైనా తప్పు జరిగిందని తేలితే ఆ జడ్జిని న్యాయపరంగా మరి ఏం చేస్తారో అదే చేయాలి.